రామారావు గారి నాలుగవ జనరేషన్, అంటే నాలుగవ జనరేషన్, మొదటి జనరేషన్ రామారావు గారు, నెక్స్ట్ వారసులు బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు అన్నయ్య గారితో పనిచేశాను, బాలకృష్ణ గారితో పనిచేశాను. హరికృష్ణ గారి కొడుకు జానకిరామ్ గారు, జానకిరామ్ గారు బిడ్డ నందమూరి తారక రామారావు గారి పేరు, ఆయనే మా సినిమా కథానాయకుడు. ఆయన పేరుని పరిచయం చేశాను, ఆయన కథానాయకుడు. ఇప్పుడు కథానాయిక ఎవరు? నేను చాలా సినిమాలకి నేను పరిచయం చేసే వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచాను. దేవుడి దయ వల్ల, మా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన జన్మ వల్ల, రామారావు గారు ఇచ్చిన స్ఫూర్తి వల్ల, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన స్ఫూర్తి వల్ల, కృషి, పట్టుదల, దీక్ష ఆయన ఇచ్చి వెళ్ళారు. ఆ మార్గదర్శనం నడవటం వల్ల నేను నిలిచాను. సో చాలామంది అమ్మాయిల్ని పరిచయం చేశాను. వాళ్ళందరినీ బాంబే నుంచి తీసుకురావటం జరిగింది. ఎప్పటి నుంచో నా మనసులో జయప్రద గారు, జయసుధ గారు, శ్రీదేవి గారు, విజయశాంతి గారు, ఇలా చాలామంది మన తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలామంది, ఇప్పుడు వాణిశ్రీ గారు ఎంత అద్భుతమైన నటి వాణిశ్రీ గారు, ఇలా ఎంతోమంది మన తెలుగు ఇండస్ట్రీ నుంచి తెలుగు వాళ్ళు వచ్చారు కదా, మన తెలుగు వాళ్ళని మనం పరిచయం చేయలేమా అని ఒక ఆలోచన. ఇంకా వీళ్ళకి డైరెక్టర్లకిను ఇండస్ట్రీకి బాంబే నుంచి ఇతర రంగాల నుంచి పరిచయం చేయడం తప్పితే మన తెలుగు వాళ్ళు వీళ్ళు దొరకరా అని మన తెలుగు వాళ్ళలో ఇలాంటి ఆలోచనలు ఎప్పుడో 2012లో 13లో వచ్చినప్పుడు దానికి కార్యరూపం దాల్చే కార్యక్రమంలో నేను వెతుకుతున్న ప్రాసెస్లో మన తెలుగు వాళ్ళలో ఒక అమ్మాయి నాకు ఒక సోషల్ నెట్వర్క్స్లో ఒక అమ్మాయి నా కళ్ళలో పడింది. ఆమె చక్కగా చాలా బాగుంది, చక్కగా 5 అడుగుల 7 అంగుళాల దాకా ఉంది, చక్కటి శంఖం లాంటి మెడ, చక్కటి కళ్ళు, కలువ పువ్వులు లాంటి కళ్ళు, మంచి ఐబ్రోసు, మంచి కవి, చక్కటి హాయిగా ఆనందంగా ఉన్నప్పుడు, మంచి ఉత్సాహంలో ఉన్నప్పుడు ఆయన రాసుకున్న భాషలోంచి ఒక మంచి అందమైన జానపద కన్యకి ఒక కొలను పక్కన కూర్చుని సేదతీరినప్పుడు ఆయన రాసుకున్న భావుకతలోంచి రాసుకున్న ఒక కన్య ఎలాగుంటుందో అంతటి అందాలు అవన్నీ ఉన్న ఒక తెలుగు భారతీయ కన్యలాగా అనిపించినట్లుగా అనిపించింది ఆ అమ్మాయిని చూడగానే. అంటే ఇవన్నీ ఆలోచనలు అవన్నీ రూపం కల్పిస్తే ఈ అమ్మాయి ఫీచర్సు ఈ ఇలా అనిపించే అమ్మాయిలాగా అనిపిస్తుంది అని నాకు ఆలోచనలోకి వెళ్ళి డెఫినెట్గా ఈ అమ్మాయిని మనం హీరోయిన్గా పరిచయం చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన వచ్చిన వెంటనే నేను వెళ్ళి వాళ్ళని సంప్రదించడం, అనుకోని కారణాల వల్ల నేను అది నా ప్రాజెక్ట్ డిలే అవటం వల్ల కొంచెం డిలే అయింది. చక్కటి నేను చెప్పినట్టుగా మంచి శంఖం లాంటి మెడ, మంచి కేశ సంపద బారుగా ఎక్కడ దాకా ఉంటుంది అమ్మాయికి, వెనక దాన్ని మనం తెలుగులో పిరుదుల దాకా అంటాం, అక్కడ దాకా ఉంటుంది ఒరిజినల్ హెయిర్ అది. చక్కటి కలుపు లాంటి కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, మంచి లిప్సు.
సార్ ఎక్సైట్మెంట్తో
సో
హైప్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు.
సరేనండి, అంత ఇస్తే కానీ అంటే దానివలన పిక్చర్ ఇవ్వకూడదు అదండి. అయితే అలాంటి సార్ అన్నగారు దయచేసి ప్లీజ్. సరే, అయితే అంతటి లక్షణాలు ఉన్న ఒక అమ్మాయిని నేను, అంటే ఇదంతా నా ఇమాజినేషన్స్లో మీరు చూసే పిక్చరు మీకు ఏమనిపిస్తుందో ఏంటో తెలియదు, కానీ నేను చూపించినప్పుడు అలా ఉంటుందనే ఉద్దేశంతో నేను చెప్పేది కూడా అదే. ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పేది. ఇప్పుడు ఇలియానా అని ఒక డైరెక్టర్, నాకు ఇలియానా నా దృష్టిలో పడింది, ఇంకో డైరెక్టర్ దృష్టిలో కూడా పడింది. ఇంకొక డైరెక్టరు చాలా మంచి హీరోయిన్లు ముగ్గురు హీరోయిన్లు పరిచయం చేశాడు, పెద్ద డైరెక్టర్ ఆయన కూడా. ఆయన 3 నెలలు కోచింగ్ ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయికి ఎందుకో ఆయనకు నచ్చలేదు, ఆ సినిమాలోంచి ఆ అమ్మాయిని తీసేశాడు. బట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఆ అమ్మాయిని వెంటనే తీసుకున్నాను. నాకు ఆ అమ్మాయి చాలా బాగా నచ్చింది కాబట్టి నేను ఆ అమ్మాయిని సినిమాలో చూపించాను, మీ అందరికీ కూడా నచ్చింది. ఇక్కడ నాకు నచ్చింది, నేను చూపించిన తర్వాత మీ అందరికీ నచ్చచ్చు, అది అర్థమవుతుంది కదండి. నా కళ్ళతో నేను చూసి నేను ఊహించుకుని చెప్తున్నాను, ఓకేనండి. సినిమాలో చూసి చెప్పండి, ఫోటో రిలీజ్ చేసిన వెంటనే కన్ఫ్యూజ్ కాకండి, కన్క్లూజన్కి రాకండి దయచేసి, అర్థమైంది కదండి. దానికి సంసిద్ధంగా తయారు చేసి అద్భుతంగా చూపించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను, నా కృషి నేను కృషి చేస్తాను, ఓకే. అయితే అలాంటి అమ్మాయిని వాళ్ళని ఒప్పించడం, ఆ అమ్మాయి దేవుడు దయ వల్ల మన తెలుగు కళ అయిన కూచిపూడి క్లాసికల్ డాన్సర్, ఓకేనండి. చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్సరు, మన సినిమా దర్శకుల దగ్గర నుంచి కూడా అవార్డులు పొందింది ఆవిడ. దేవుడి దయ వల్ల నా దృష్టిలో పడింది. కొంచెం డిలే అయింది. ఆ డిలే అవటం అనేది ఆ అమ్మాయి మంచిగా జరిగిందని నేను ఫీల్ అవుతున్నాను. సో ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆ పేరు చెప్పేస్తారా మీరు? మీకు తెలుసా అన్నా?
నాకు తెలియదు సార్.
మీకు తెలుసా అన్నా? మీకు తెలీదు, సారీ, నీకు తెలుసు కానీ మన ఈ నువ్వు చెప్పేరా, చెప్తాను. నువ్వు వచ్చే స్టేజ్ మీద నీకు ఏదైనా కార్యక్రమం అది.
ఆయన టీజ్ చేస్తున్నారు యాక్చువల్లీ. వర్ణించడం అంతా అయిపోయాక ఇంత గ్యాప్ వస్తే దీన్ని టీజింగ్ అంటారు సార్.
3, 2, 1. I wish you all good luck. శ్రావణ శుక్రవారం సందర్భంగా, మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా I wish you all good luck my dear heroine.
అండ్ తెలుగు హీరోయిన్గా పరిచయం చేయబోతున్నాను. I wish you all good luck. నీకంతా మంచి జరగాలి, శుభం జరగాలి. ఇక్కడ మహాపండితుడు ఉన్నాడు, మీరు కూడా గుడ్ లక్ చెప్పండి అన్న.
Good luck.
3, 2, 1.
All the very best. All the very very best.
2.
పేరు చెప్పమంటా? నువ్వు కౌంట్ డౌన్, మీరు కౌంట్ డౌన్ చేయండి, మీ దయతో నేను చెప్తా పేరు. ఓకే, పట్టుకున్నా గట్టిగానే. ఓకే, మీరందరూ కౌంట్ డౌన్ చేస్తే నేను పేరు చెప్తానండి.
3, 2, 1 అయిపోయింది కౌంట్ డౌన్.
3, 2, 1 అంత తొందరగానా?
మేము అంత ఆత్రంగా ఉన్నాం యాక్చువల్లీ.
యాంటిసిపేషన్ ఉండాలి.
యా,
ఓకే అండి, హీరోయిన్ పేరు వీణారావు.
ఓకే.
ఈవిడి యలమంచిలి యుక్త అండి. ఈవిడి నా పెద్ద కూతురు. తను డిగ్రీ సెకండ్ ఇయర్ మొన్నే ఫినిష్ చేసి సమ్మర్ హాలిడేస్కి వచ్చింది. అమెరికాలో చదువుతుంది. దేవదాస్ సినిమా సందర్భంగా అమెరికాలో హ్యూస్టన్లో పుట్టింది. నాకు రెండో పాప కూడా ఉంది. ఆవిడ యలమంచిలి ఏక్త. ఆవిడ రే సినిమా సందర్భంగా అమెరికాలో పుట్టింది. సో నేను నాకు తెలియక లాహిర్ లాహిర్ సినిమాలో ఒక డైలాగ్ పెట్టాను. రమాప్రభ గారు ఆ ముగ్గురు సిస్టర్స్ని తీసుకుని ఏంటి ఆదిత్య ఓం దగ్గరికి పెళ్లి చూపుల కోసం వెళ్తారు. అతను మ్యారేజ్ బ్యూరో నడుపుతుంటాడు. ఈ అమ్మాయి ఎప్పుడు పుట్టిందంటే అడవిరాముడు అప్పుడు. ఈ అమ్మాయి దేనికి పుట్టిందంటే వేటగాడు అప్పుడు అంటుంది. ఏ మీ ఆయనకు పుట్టలేదా అంటే కంటి పుసులతో చంపేస్తా అంటే అడవిరాముడికి పుట్టింది, వేటగాడికి పుట్టిందంటే వాళ్ళ సినిమా పేర్లు చెప్తుంటారు. అట్లాగూ దేవదాసుకు పుట్టింది ఈవిడి, ఆవిడ రై పుట్టింది అన్నట్టుగా అట్లాగనమాట జోక్గా. ఆ టైం అది, అమెరికా వెళ్ళినప్పుడు పుట్టారు. అది అయిపోయింది. ఇప్పుడు మనం we wish all good luck. ఈరోజు వీణ అది సందర్భంగా ఇంకొకటి ఏంటంటే ఇంకా అతిరథ మహారథులు అందరూ ఉన్నారు. వంశీ గారు అయిపోవచ్చింది, మీరు కంగారు పడకండి. మనం కూడా ఇంతకుముందు కొంచెం లేట్ అయిందన్నా, నాకు క్షమించన్నా. My dear Vamsi, you are sweetest, you are like sugar. Shekhar ఏమో హాటెస్ట్, is like కారం. మంచి కాంబినేషన్ మీ ఇద్దరు. గుంటూరు కారం అంట మా అమ్మాయి అందిస్తుంది. సరే ఓకే, ఒక 10 నిమిషాలు ఓపి పట్టండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. Harish bye next programme PRO అయినా దయచేసి అయిపోయిందండి. ఓకే, అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకి ఇదండి ఆ వీణారావు ఆవిడ హీరోయిన్. సో ఆవిడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. నందమూరి తారక రామారావు గారు హీరో, వీణారావు గారు హీరోయిన్గా new talent roar set NTR at అనే బ్యానర్ పేరు మీద ప్రొడక్షన్ నెంబర్ 1, కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం నేను, నిర్మాత గారు యలమంచిలి గీత, మాటలు సాయిమాధవ్ బుర్రా గారు, సంగీతం ఎంఎం కీరవాణి గారు, సాహిత్యం చంద్రబోస్ గారు రాస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కొంతమంది అతిరథ మహారథులు ఇంకెంతో మంది ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా చాలామంది తెలుగు వాళ్ళని, కొత్త టాలెంట్ని, టెక్నీషియన్ని, ఆర్టిస్టులను కూడా మన తెలుగు వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి మా నెక్స్ట్ అనౌన్స్మెంట్లో మా ఒక care of address, Instagram account అన్నీ ఇస్తాము. దానికి మేము చెప్పిన ప్రామాణికాలకి పరంగా మీరు దానికి వీడియోలు, మీ టాలెంట్లన్నీ పంపిస్తుంటే దాని నుంచి మేము సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తాం. న్యూ టాలెంట్ గర్జిస్తుంది ఇక్కడ అనే దాంట్లోంచి దానికి అనుగుణంగానే కొత్త టాలెంట్ని కూడా తీసుకుంటాం చాలామందిని. కొంతమంది అతిరథ మహారథులు, కొంతమంది కొత్త టాలెంట్తో కలిసి మేము ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంటుంది. అది.